ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తా ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి సర్వశక్తివంతుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా మా ఆత్మీయ జీవితాలకు అవసరమైన వాక్య సందేశం ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదవ వచనము. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదవ వచనము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియు నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొనును ఆదుకొందును. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఎవరు ఈ నేను అంటే మన దేవుడైనటువంటి యెహోవా. ఆయన మనకి ఏం కలుగు చేస్తానంటున్నాడంటే బలపరుస్తానంటున్నాడు, సహాయము చేస్తానంటున్నాడు, ఆదుకుంటానంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎదురయ్యేటువంటి పరిస్థితులను బట్టి నీవు దిగులు చెందుతూ ఉంటుంటే, భయపడుతూ ఉంటుంటే, నన్నెవరు ఆదుకుంటారు అని నీవు ఆలోచన చేస్తూ ఉంటుంటే, ఈ ఉదయకాల సమయంలో మూడు విషయాలు ఆయన తెలియచేస్తామన్నాడు. ఒకటి, బలపరుస్తానంటున్నాడు. రెండవదిగా సహాయము చేస్తానంటున్నాడు. మూడవదిగా ఆదుకుంటానని ఆయన ఈ ఉదయకాల సమయంలో నీకు మాట ఇస్తూ ఉన్నాడు. ఈ వాక్ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ఆదుకునేవారు లేక, నీకు సహాయము చేసేవారు లేక, నిన్ను బలపరిచేవారు లేక దిగులు చెందుతూ ఉన్నవేమో, నిరాశపడుతూ ఉన్నవేమో, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నిన్ను బలపరుతును. ఆయన బలపరుస్తానంటున్నాడు, ఎందుకంటే ఆయన బలవంతుడు కాబట్టి. ఆయన సహాయము చేస్తానంటున్నాడు, ఎందుకంటే ఆయన సహాయము చేయగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి వ్యక్తి కాబట్టి. ఆయన ఆదుకుంటానంటున్నాడు, ఎందుకంటే ఆయన ఆదుకోవటానికి ఆయన ఆయన మనల్ని ఆదుకోవటానికి ఆయన సమర్థుడు కాబట్టి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు నువ్వు ఏ మార్గాల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నావు, నీ కుటుంబం ఎలాంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తూ ఉంది, నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా నిన్ను బలహీనపరుస్తూ ఉన్నాయి, ఏ విధంగా అధైర్యపడుతూ ఉన్నాయి, ఆదుకునేవారు లేక నిరాశలో నీవు ఉన్నట్లయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని, దేవుని వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని, దేవుని వాక్యమును బట్టి నమ్మకము తెచ్చుకుని, దేవుని అందు విశ్వాసము కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. అందుకే అంటున్నాడు, నేను నిన్ను బలపరుతును, నేను నీకు సహాయము చేయవాడను, నిన్ను ఆదుకొందును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో మనుషుల వైపు మనం చూసినప్పుడు మనకి సహాయం చేసేవారు లేకపోవచ్చు. ఈ లోకంలో మన బంధువుల వైపు మనం చూసినప్పుడు వారు మనల్ని ఆదుకునే స్థితిలో లేకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఏంటి నా స్థితి, ఏంటి నా పరిస్థితి అని దిగులు చెందుతూ ఉంటుంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను నిన్ను బలపరుతును, నువ్వు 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 బలహీనుడు అని దిగులు చెందకు, నేను ఈ కార్యము చేయలేను, నేను బలహీనుడిని, నా ఇది నాకు ఇది ఇది నా వల్ల కాదు అని నిరాశపడకు, ఆయన బలపరుస్తాను అంటున్నాడు. నీ ఉన్న స్థితిలో నాకు సహాయం చేసేవారు లేరు, నన్ను ఎవరు లేవనెత్తుతారు, నన్ను ఎవరు ఆదుకుంటారు, నాకెవరు సహాయం చేస్తారని అనుకుంటున్నావేమో. దేవుడు అంటున్నాడు, నేను నీకు సహాయం చేస్తాను, నువ్వు ఉన్న స్థితిలోంచి నేను లేవనెత్తుతాను అంటున్నాడు. ఆయన ఆయన ఆదరించేవాడై ఉన్నాడు, ఆయన ఆదుకుంటానంటున్నాడు. కాబట్టి ఈ వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని నిరీక్షణ కలిగి దేవుని యందు నమ్మకంగా మనం జీవించి ఆయన మాటకు మనం లోబడినట్లయితే మనకి కూడా ఆయన మనల్ని బలపరుస్తాడు, మనకి సహాయం చేస్తాడు, మనల్ని ఆదుకుంటాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మమ్మల్ని బలపరుస్తానని, మాకు సహాయం చేస్తానని, మమ్మల్ని ఆదుకుంటామని మాతో మాట్లాడు. అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. మేమున్న పరిస్థితుల మమ్మల్ని లేవనెత్తి, మమ్మల్ని ధైర్యపరిచి, మమ్మల్ని బలపరిచి నీ కృపలో భద్రపరచమని, మా పరిస్థితులు మార్చమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.